ఇరవై రెండు ఎముకలు కలిసి మనకు పుర్రె ఏర్పడుతుంది. దాన్నే క్రేనియం అంటారు. పై దవడ తలకు మధ్య కదలని కీళ్ళను కలిగి ఉంటుంది. పై దవడ మరియు తలకు మధ్య కదలని కీళ్ళు ఉంటాయి. ఉభయచరాల్లో దశలు ఎలా ఉంటాయంటే గుడ్లు, తర్వాత లార్వా, తర్వాత ప్రౌఢజీవి. చేప ముందు వెనుక భాగాలు వ్యతిరేక దిశలో కదులుతాయి అదే ఈదేటప్పుడు. చేప యొక్క తోక చలనాంగమే. మానవ మానవునిలో రెండు వందల ఆరు ఎముకలు, రెండు వందల ముప్పై కీళ్ళు ఉంటాయి. మనిషి జిరాఫీ రెం మనిషిలో మరియు జిరాఫీలో మెడలో ఏడు ఎముకలు ఉంటాయి. కాంతిని ఇచ్చేవి ఇచ్చే వాటిని కాంతి జనకాలు అంటారు. సూర్యకాంతి భూమిపైకి ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లలో చేరుతుంది. ఆకుపచ్చని, ఎరుపు మరియు నీలం ఈ మూడు రంగుల్ని ప్రాథమిక వర్ణాలు అంటారు. ఆకుపచ్చ, ఎరుపు, నీలం ప్రాథమిక వర్ణాలు. నీరు బిందువు కాంతి కలిసి ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. బల్బు వెలగడంలో టెన్ పర్సెంట్ కాంతి ఉంటే తొంభై పర్సెంట్ ఉష్ణం వెలువడుతుంది. కాంతి సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. కాంతి అధ్యయనాన్ని దృశ్యశాస్త్రం ఆప్టిక్స్ అంటారు. భూమి నుండి చంద్రుని కాంతి భూమి చంద్రుని కాంతి భూమికి one point two five five సెకండ్లలో చేరుతుంది. పిన్ హోల్ కెమెరాలో ప్రతిబింబం తలకిందులుగా కనిపిస్తుంది. సూర్యకాంతి సముద్ర గర్భంలో రెండు వందల అరవై రెండు అడుగుల లోతు వరకు ప్రసరిస్తుంది. తెల్లని కాంతిలో ఏడు రంగులు ఉంటాయి. కాంతి పరావర్తనం వల్లే వస్తువుల్ని చూస్తున్నాం. మనమందరం కూడా కాంతి పరావర్తనం వల్లే వస్తువుల్ని చూస్తున్నాం. అపారదర్శన అపారదర్శన పదార్థాలు కాంతి, తెర, నీడ. అంటే ఇప్పుడు అపారదర్శన పదార్థాల వల్లే మనకు నీడలు ఏర్పడుతున్నాయి. లేజర్ కాంతి కిరణం కణతుల మనకు లేజర్ ద్వారానే అంటే కాంతి కిరణాలను పంపించే కణతుల తొలగింపు చేస్తారు. సమయాన్ని సన్ డయాల్లో కొలుస్తారు, అంటే నీడలతో కొలుస్తారు. కలువ గింజల జీవితకాలం మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాల వరకు ఉంటాయి. అంటే జీవితకాలం అంటే కలువ గింజలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు మనం ఎప్పుడు పెట్టినా కానీ అవి మొలకెత్తుతాయి అన్నట్టు.